Hello friends, welcome to Cosisters Vlogs. Chicken అందరూ చాలా రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు కదా, ఈరోజు మనం థిక్ గ్రేవీ చేసుకుని. ఈ చికెన్ గ్రేవీ దేంట్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. రైస్, రోటీ, చపాతీ, రాగి ముద్ద దేంట్లోకైనా. ఇంకా ప్రాసెస్ చూసేద్దాం లేట్ చేయకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీన్గా వాష్ చేసుకున్న చికెన్ని ప్యాన్లో వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని లిడ్ పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ చికెన్ ఉడికేలోపు మనం ఆనియన్స్ పేస్ట్ రెడీ చేసి పెట్టుకుందాం. ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో తరిగిన ఉల్లిపాయలు 2 వేసుకోండి. తర్వాత గసగసాలు, క్యాష్నట్స్ వేసుకొని బ్లెండ్ చేసేసుకోవాలి మెత్తగా. కొంచెం వాటర్ పోసుకోండి. ఈ ఆనియన్స్ పేస్ట్ వల్లనే మనకి గ్రేవీ థిక్గా వస్తుంది. చపాతీలోకి, రోటీలోకి తినడానికి మనకి బాగుంటుంది. చికెన్ చేస్తుంటే ఇంట్లో వాళ్ళందరికీ చూపు అంతా కిచెన్ వైపే ఉంటుంది కదా, ఎప్పుడైపోతుంది ఎప్పుడైపోతుంది అని. మా హస్బెండ్ పిల్లలు అయితే ఇట్లా ఉప్పు పసుపు వేసి ఉడికించిన చికెన్ కూడా కొంచెం కొంచెం తినేస్తారు. ఆల్మోస్ట్ చికెన్ ఇక్కడే ఉడికిపోతుంది. కాకపోతే మసాలా మనం వేయించడానికి కొంచెం టైం పడుతుంది. సిమ్లో పెట్టుకొని ఇంకా ఉడికించుకుంటాం. ఇక్కడ చికెన్లోంచి వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వస్తుంది. దీంతో పాటు మనం ఒక టమాటో ప్యూరీ చేసి పెట్టుకోవాలి. అది కూడా దీంట్లో వేసేసుకొని మసాలాస్ వేసేసుకోవాలి. కారం, ధనియా పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా లైట్గా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చికెన్ బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. చికెన్కి మసాలా బాగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే. ఇది థిక్ గ్రేవీ కాబట్టి మనకు కొంచెం టైమే పడుతుంది లాస్ట్లో ఉడికేటప్పుడు, కాబట్టి సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. చూసారా, ఇక్కడ ఆయిల్ పైకి వచ్చేసింది, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇంకా 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకుంటే చికెన్ థిక్ గ్రేవీ రెడీ అయిపోతుంది. లాస్ట్లో టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. నాకు కొంచెం తక్కువైంది అనిపించింది, సో యాడ్ చేసేసుకున్నాను. ఇంకా ఫైనల్ టచ్ కొత్తిమీరతో మన చికెన్ గ్రేవీ రెడీ అయిపోయింది. మేము ఈరోజు రాగి ముద్ద చేసుకున్నాము. కొన్ని సైడ్స్ దీన్ని రాగి ముద్ద అంటారు, మా సైడ్ రాగి సంగటి అంటారు. దీంట్లోకైతే చికెన్ కర్రీ కాంబో వేరే లెవెల్ ఉంటుంది. రాగి సంగటిని ఇలా ముద్ద చేసుకొని ప్లేట్లో పెట్టుకొని చికెన్ కర్రీతో పాటు తింటుంటే భలే ఉంటుంది.